ఉత్తరప్రదేశ్లోని బరేలీ సిటీ విరాస వర్కర్ కాలనీలో ప్రముఖ వ్యాపారస్తుడు Naresh Sethi కుటుంబం ఉంటోంది. 2016 సెప్టెంబర్ 28న ఉదయాన్నే వారి పని మనిషి సేతి కుటుంబం ఇంటికి వచ్చి కాలింగ్ బెల్ నొక్కింది. ఆమె ప్రతిరోజు ఉదయం 8 గంటలకు వారింటికి వస్తుంది. ఆ రోజు కాలింగ్ బెల్ నొక్కినా డోర్ ఎంత కొట్టినా ఎవ్వరూ తలుపు తీయడం లేదు. దీంతో పక్కింటి వారికి విషయం చెప్పగా ఆ ఇంటి యజమాని నరేష్కు ఫోన్ చేశాడు. ఎన్నిసార్లు కాల్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. దీంతో అనుమానం వచ్చి ఇంటి వెనుక వైపు ఉన్న ఖాళీగా ఉన్న ఏరియాకు వెళ్లి చూడగా గోడ దగ్గర ఉన్న కిటికీ గిల్స్ తొలగించి ఉన్నాయి. దీంతో ఏదో జరిగిందని పోలీసులకు ఫోన్ చేశారు కాలనీవాసులు. సేతి కుటుంబం ఆ కాలనీలో పేరున్న ఫ్యామిలీ. పోలీసులు డోర్ను బద్దల కొట్టి లోనికి వెళ్లారు. హాల్లో Naresh Sethi చనిపోయి ఉన్నాడు. తల మీద బలంగా కొట్టడంతో చనిపోయాడని సీన్ చూసి అర్థం చేసుకున్నారు పోలీసులు. ఇక మరో గదిలో అతని భార్య శిఖా సేతి బెడ్ పక్కనే చనిపోయి ఉంది. గదంతా రక్తసిక్తమైంది. నిద్రలో ఉండగానే బలమైన రాడ్తో తలను బద్దలు కొట్టి చంపారని పోలీసులకు అర్థమైంది. ఇక ఆ పక్క రూంలో 10వ తరగతి చదువుతున్న సుబ్, 8వ తరగతి చదువుతున్న ఆస్థా కూడా బెడ్ మీదే చనిపోయి ఉన్నారు. బీరువాను బద్దలు కొట్టారు. బెడ్రూమ్లో బట్టలన్నీ చిందరవందర చేశారు. సీన్ చూడగానే పోలీసులకు ఇది దోపిడీ హత్యలు అని అర్థమైంది. స్థానికంగా వ్యాపారం చేస్తూ ఎల్ఐసి ఏజెంట్గా Naresh Sethi కుటుంబం అక్కడ పాపులర్. అందువల్ల ఆయన మరణం సిటీ వ్యాపార వర్గాల్లో సంచలనం సృష్టించింది. నిందితులను పట్టుకోవాలని ఏకంగా బరేలీ వ్యాపారస్తులంతా కూడా బంద్ పాటించారు. వరుసగా రాస్తారోకోలు చేస్తూ యూపీ మొత్తం ఈ ఘటన గురించి మాట్లాడుకునేలా చేశారు. పోలీసులకు మాత్రం ఒక్క క్లూ కూడా దొరకలేదు. ఈ తరహా దోపిడీలు, హత్యలు చేసేవి రెండు గ్యాంగులు. అవే బవారియా అలాగే పంకియా గ్యాంగ్స్. ఆ గ్యాంగ్స్ పైనే పోలీసులకు అనుమానం. బవారియా గ్యాంగ్ సిటీ సెంటర్లో దోపిడీలు చేయదు. పంకియా గ్యాంగ్ కొంతకాలంగా నిశ్శబ్దంగా ఉంది. వాళ్లే చేసి ఉంటారని పోలీసులు ఇంటెలిజెన్స్ టీంను అలర్ట్ చేశారు. ఈ తరహాలో 1000 రూపాయల కోసం హత్యలు చేయగల నీచులు వీళ్లే. దీంతో వాళ్లు సిటీలో తిరిగారా అని ఒక పోలీస్ టీం బస్టాండ్ల నుంచి లాడ్జీల వరకు సీసీ కెమెరాలను వెతకటం మొదలుపెట్టారు. మరో టీం నరేష్ సేతికి శత్రువులు ఎవరైనా ఉన్నారా అనేది ఎంక్వైరీ చేశారు. గతంలో భూ లావాదేవీల విషయంలో గొడవలు జరిగినట్లు తెలిసినా అతనితో శత్రుత్వం ఉన్నవారు హత్యలు చేసేంత దుండగులు కారు. అయినా వారి కాల్ డేటా మీద కూడా నిఘా పెట్టారు పోలీసులు. అయినా సరే చిన్న క్లూ కూడా దొరకలేదు. 2 వారాలు దాటిపోయింది. సేతి ఇంటి పక్కనే ఉన్న ఇంటికి సీసీ కెమెరాలు ఉన్నాయి. వెనుక వైపు కూడా కెమెరాలున్నాయి. కానీ వెనుక వైపు ఉన్న సీసీ కెమెరాస్ సేతి ఇంటి ప్రెమిసెస్ ను కవర్ చేయడం లేదు. అంటే పక్కాగా ఇంటి గురించి తెలిసిన వారో లేదంటే రెక్కీ నిర్వహించో దోపిడీ చేసి ఉండొచ్చని పోలీసులు అనుమానపడ్డారు. Naresh Sethi కాల్ డేటాను గత నెల రోజుల క్రితం నుంచి పరిశీలించారు. అనుమానితులు ఎవ్వరూ కనిపించలేదు. అయితే నరేష్ భార్య శిఖ బ్యూటీ పార్లర్ నడుపుతోంది. అందులో ఎవరెవరు ఇంటికి వచ్చారు, ఏ పని చేశారు, ఎంత ఖర్చు అయిందనేది ఒక చిన్న నోట్బుక్లో లిస్టు రాసి పెట్టుకుంది. ఆ బుక్ ఇంట్లో లేదు. చాలా రోజుల తర్వాత ఆమె బ్యూటీ పార్లర్ను సెర్చ్ చేయగా లభించింది. ఆ పాత నోట్బుక్లో ఏముందో అని గమనించగా పోలీసులకు అందులో డీటెయిల్స్ కనిపించాయి. పిల్లలకు ఇచ్చిన డబ్బుల దగ్గర నుంచి పని మనిషికి ఇచ్చిన వాటితో పాటు ఇతర ఎక్స్ట్రా ఖర్చులన్నీ కూడా రాసున్నాయి. అలా వెతుకుతూ ఉండగా సరిగ్గా సేతి కుటుంబం హత్య జరగడానికి 6 నెలల ముందు ఏసీ రిపేర్ వస్తే బాగు చేయించినట్లుగా ఉంది. ఎండాకాలం మొదలవుతున్న సమయంలో మార్చి చివరి వారంలో ఏసీ స్టెబిలైజర్ను ఫిక్స్ చేసినందుకు 1500 ఖర్చయినట్లు రాసుకుంది. టెక్నీషియన్కు 800 ఇచ్చినట్లు ఫోన్ నెంబర్తో పాటు అతని పేరు కూడా రాసి ఉంది. అందరి ఫోన్లను నిఘా పెట్టడంతో అతని ఫోన్ను కూడా నిఘాలో పెట్టారు పోలీసులు. ఎట్టకేలకు పోలీసుల ప్రయత్నం ఫలించింది. హంతకుడు ఎవరో తెలిసిపోయింది. ఎవరైతే ఆ స్టెబిలైజర్ను బిగించాడో అతడే హంతకుడు. అతడి ద్వారా ఒక్కొక్కరు అతని కాల్ డేటా ద్వారా బయటకు వచ్చేశారు. అసలు హంతకులు మెల్లిగా అప్పుడప్పుడు దాని గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. వారి మెసేజ్ల నుంచి కాల్స్ వరకు అన్నింటినీ విన్న పోలీసులు సేతి కుటుంబాన్ని దోచుకుని చంపింది వారేనని నిర్ధారించుకున్నారు. ఒకేసారి స్పెషల్ టీం పోలీసులు సిటీలో పేరున్న ఐరన్ వ్యాపారి అయిన విశాల్ అగర్వాల్ను అర్ధరాత్రి తలుపులు కొట్టి అరెస్టు చేశారు. అదే రోజు అతని షాపులో పనిచేసే అనిల్, బ్రిజేష్ గుప్తా, శంకర్ల ఇంటిపై కూడా ఒకేసారి దాడి చేసి అదుపులోకి తీసుకున్నారు. తమదైన శైలిలో విచారించగా నేరం ఒప్పుకున్నారు. అసలు ఆ రోజు దోపిడీ హత్యలు ఎలా చేశారో క్లియర్గా చెప్పారు హంతకులు. ఆ రోజు ఏసీ బాగు చేయడానికి అనిల్తో పాటు శంకర్ కూడా Naresh Sethi ఇంటికి వెళ్లారు. ఇల్లంతా కలియ తిరిగారు. బెడ్రూమ్లోని ఏసీని రిపేర్ చేస్తున్న క్రమంలో విలువైన వస్తువులు కనిపించాయి. అలాగే వారికి నరేష్ డబ్బులు ఇస్తున్న సమయంలో కూడా ఒక బ్యాగులో కరెన్సీ కట్టలు కనిపించాయి. ఇంట్లోని పూజ గుడిలో వెండి విగ్రహాలు, వస్తువులు మెరవడంతో వారికి ఇంకా ఆశ పుట్టింది. దీంతో వారి దగ్గర చాలా డబ్బు ఉందని గ్రహించారు. ఇదే విషయాన్ని తమ ఓనర్ విశాల్ అగర్వాల్కు చెప్పారు. నరేష్ ఇంటిని దోచుకుంటే ఎంత లేదన్నా కనీసం 20 లక్షల వరకు బంగారం డబ్బు దొరుకుతుందని అతనికి చెప్పారు. దీంతో దోపిడీ చేద్దామని నిర్ణయానికి వచ్చి మాజీ నేరస్తులైన బ్రిజేష్తో సహా మరో ఇద్దరి సాయం తీసుకున్నారు. ఆ రోజు దొంగతనానికి విశాల్ వెళ్ళలేదు. కానీ దూరంగా తన బైక్పై వెయిట్ చేశాడు. పోలీసులు పెట్రోలింగ్కు వస్తే వారికి సమాచారం ఇచ్చేందుకు సర్కిల్ దగ్గరే కాపు కాశాడు. ఇక దోపిడీకి నెల ముందు నుంచి ఇంటి మీద రెక్కి నిర్వహించారు. సీసీ కెమెరాల దగ్గర నుంచి నరేష్ కుటుంబంలో ఎంతమంది ఉంటున్నారనే విషయాన్ని కూడా పసిగట్టారు. అయితే దోపిడీ జరిగిన రోజు అంటే సెప్టెంబర్ 28న ఉదయాన్నే ఫ్యామిలీతో కలిసి ఊరెళ్లాడు Naresh Sethi. దీంతో ఆ ఇంటిపైనే కన్నేసిన అనిల్ మనకు సరైన సమయం చిక్కిందని విశాల్కు చెప్పాడు. ఈ రోజు రాత్రి Naresh Sethi ఇంట్లో ఎవరు ఉండరని టీంను రంగంలోకి దించారు. Naresh Sethi ఇంటి వెనుక వైపు ఉన్న కిటికీ గ్రిల్ను కట్ చేశారు. అయితే గ్రిల్ కట్ చేసినాక వారికి ఒక షాక్ తగిలింది. ఫ్యామిలీ మొత్తం ఇంట్లోనే ఉంది. కానీ వారికేమీ అర్థం కాలేదు. అప్పటికే శంకర్ ఇంట్లోకి దిగిపోయాడు. ఆ చప్పుడు విన్న Naresh Sethi ఏం జరుగుతుందా అని హాల్లోకి వచ్చాడు. కానీ Naresh Sethi లైట్ వేసుకోలేదు. చీకట్లో దాక్కున్న శంకర్ ఐరన్ రాడ్తో గట్టిగా తల మీద బాదడంతో అరుస్తూ నరేష్ కింద పడిపోయాడు. ఆ చప్పుడుకు అతని భార్య నిద్రలేచి బెడ్రూంలో లైట్ వేసింది. ఆ వెంటనే అనిల్, బ్రిజేష్ ఆ గదిలోకి వెళ్లి రాడ్తో కొట్టే ప్రయత్నం చేయగా పెనుగులాడింది. ఆ సమయంలోనే ఇద్దరూ తలపై ఐరన్ రాడ్లతో బాదడంతో అక్కడికక్కడే సెకండ్లో చనిపోయింది.
ఆ తర్వాత గడియ వేసుకోకుండా పడుకున్న చిన్నారులను సైతం నిద్రలోనే వారిని తలపై బాది చంపారు. ఆ తర్వాత ఇల్లంతా కలియ తిరిగి గంటసేపు వెతికి వెతికి ప్రతి చిన్న వస్తువును కూడా ఎత్తుకెళ్లిపోయారు. అయితే వారికి దోపిడీ చేసిన తర్వాత బంగారం తప్పితే పెద్దగా ఏమీ దొరకలేదు. మొత్తం ఇల్లు వెతికినా 1.5 లక్షలు మాత్రమే చిక్కాయి. ఆ డబ్బులను విశాల్ అగర్వాల్కు ఇచ్చారు. మిగతా 10 తులాల బంగారం, 3.5 కిలోల వెండి వస్తువులను మిగతా వారంతా పంచుకున్నారు. ఒక చిన్న క్లూ ద్వారా పోలీసులు కేసును ఛేదించారు. హత్యకు గురైన నరేష్ భార్య శిఖా రాసుకున్న నోట్స్ నుంచే నిందితుడు దొరికాడు. అయితే తాము దొరకలేదనుకుని ఫోనుల్లో మాట్లాడుకుంటూ పార్టీలు చేసుకుంటున్నారు హంతకులు. వారిని ఎప్పటి నుంచో మఫ్తీలో ఉన్న షాడో టీమ్స్ ఫాలో అవుతూనే ఉన్నారు. అలా కేసును ఛేదించి నిందితులను పట్టుకునేందుకు పోలీసులు చెమటోడ్చాల్సి వచ్చింది. కాబట్టి ఇంటికి ఎవరు వచ్చినా వారిపై తప్పకుండా ఓ కన్నేసి ఉంచండి. మనతో మంచిగా మాట్లాడినా సరే ఇలా ప్రాణాలు తీయడానికి కూడా తెగిస్తారని గుర్తుపెట్టుకోండి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.